హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా ఆంధ్రవిలాస్ మూవీ న్యూస్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
Tollywood star hero junior NTR తదుపరి సినిమా 'డ్రాగన్' గురించి ఆసక్తికరమైన వార్త ఒకటి బయటికి వచ్చింది. ఎన్టీఆర్ అభిమానులకు ఇది నిజంగానే గుడ్ న్యూస్. ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమా షూటింగ్ కొత్త షెడ్యూల్ విశేషాలు ఇప్పుడు హాట్టాపిక్గా మారాయి. టాలీవుడ్ అగ్ర హీరో జూనియర్ ఎన్టీఆర్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. సినిమాతో పాన్ ఇండియా రేంజ్కు దూసుకు వెళ్లిన జూనియర్ ఎన్టీఆర్ ఇప్పుడు అన్ని ప్రపంచ స్థాయిలో సినిమాలు చేస్తున్నారు. ఇక ఇటీవల దేవర సినిమాతో మంచి సక్సెస్ అందుకున్న ఎన్టీఆర్ అటు ప్రశాంత్ నీల్తో సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. వీరిద్దరి కాంబినేషన్లో డ్రాగన్ అనే సినిమా వస్తోంది. అయితే ఈ సినిమా టైటిల్పై అధికారిక ప్రకటన ఇంకా రాలేదు. వర్కింగ్ టైటిల్తో షూటింగ్ నడుస్తోంది. అయితే లేటెస్ట్గా జూనియర్ ఎన్టీఆర్ అభిమానులకు ఈ సినిమా నుంచి అదిరిపోయే ట్రీట్ వచ్చింది. డ్రాగన్ సినిమా షూటింగ్ ఈ నెల మూడవ వారంలో మళ్లీ పునః ప్రారంభం కాబోతుందట. నార్త్ యూరప్లో భారీ యాక్షన్ సీన్స్ చేసేందుకు డైరెక్టర్ ప్రశాంత్ నీల్ స్కెచ్ వేశారట. దీంతో విదేశాలకు జూనియర్ ఎన్టీఆర్ వెళ్లబోతున్నారని టాలీవుడ్ సర్కిల్స్లో టాక్. దాదాపు 2 నెలల పాటు ఎన్టీఆర్ అక్కడే ఉండనున్నట్లు తెలుస్తోంది. కాగా ఈ సినిమా Maithri Movie Makers నిర్మాణంలో వస్తోంది. జూనియర్ ఎన్టీఆర్ సరసన హీరోయిన్గా Rukmini Vasanth చేస్తున్నారు. రవి బస్రూర్ మ్యూజిక్ వాయిస్తున్నారు. మొత్తంగా డ్రాగన్ సినిమా నుంచి వచ్చిన ఈ తాజా అప్డేట్ జూనియర్ ఎన్టీఆర్ అభిమానుల్లో ఉత్సాహాన్ని నింపుతోంది. ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో పాన్ ఇండియా రేంజ్లో వస్తున్న ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద ఎలాంటి రికార్డులు సృష్టిస్తుందో చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.